జయ నారసింహ, జయ జయ నారసింహ. మన మంగళాద్రి క్షేత్రంలో మన మంగళాద్రి పురాధీశ్వరుడు శ్రీ పానకాల లక్ష్మీ నారసింహ స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవాలు ఈ రోజు నుంచి స్వామివారికి పెళ్లి కుమారుడు ఉత్సవంతో ప్రారంభమైంది. అంగరంగ వైభవంగా మన మంగళాద్రి క్షేత్రంలో జరుగుతున్న ప్రతి సంవత్సరం. ఈ రోజున స్వామివారిని పెండ్లి కుమారుడిగా చేసుకొని ఆ యొక్క వేడుక ఉత్సవాన్ని పురవీధులలో పెద్దలు కానీ పిల్లలు కానీ రానేటువంటి భక్తులు కానీ, అదేవిధంగా ఆ యొక్క స్వామివారిని వారి యొక్క వృత్తిరీత్యా ఉద్యోగరీత్యా వెళ్ళిపోయి ఆ యొక్క స్వామి దర్శనం చేసుకునే వాళ్ళకు కూడా స్వామివారే వచ్చి పురవీధులలో దర్శన భాగ్యాన్ని కల్పిస్తున్నారు. మాతా నృసింహస్య పితా నృసింహ భ్రాతా నృసింహస్య సఖా నృసింహ విద్యా నృసింహో ధరణం నృసింహ స్వామి నరసింహ సకలం నరసింహ. ఈ పానకాల లక్ష్మీ నరసింహస్వామి మోహన నారసింహుడుగా మనకి ఈ రోజున రాజ్యలక్ష్మి చెంచులక్ష్మి సమేతుడై స్వామివారి పెళ్లి కుమారుడుగా, అమ్మలిద్దరూ పెళ్లి కుమార్తెలుగా మనం ఈ రోజు ఉదయం వైఖానస ఆగమయుక్తంగా స్వామివారికి ఉదయం 8 గంటల నుంచి విశ్వక్షేణ ఆరాధన, పుణ్యావచనము, అష్టదిక్పాలక పూజ, తదనంతరం స్వామివారికి 108 లీటర్లతో పాలాభిషేకం, నవకలశ ఆరాధన, అదేవిధంగా స్వామికి అమ్మకి 12 రకాల ద్రవ్యాలతో విశేష అభిషేకం, ఈ కార్యక్రమంతో కూడా స్వామివారికి ఈ రోజున ఉదయాన్నే జరిగినాయి. తదనంతరం స్వామివారికి అలంకరణ అంత పుష్పాలంకరణ అంత చేసిన తర్వాత స్వామిని అమ్మని పెళ్లి కుమారుడిగా వేద మంత్రోచ్చారాల నడుమ మంగళ వాయిద్యాల నడుమ స్వామివారికి పెళ్లి కుమారుడిగా స్వామివారికి కుడి భాగంలో బొగ్గు చుక్క, అదేవిధంగా అమ్మలిద్దరికీ ఎడమ భాగంలో బొగ్గన చుక్క పెట్టి స్వామిని అమ్మని మనం పెళ్లి కుమారుడిగా దర్శన భాగ్యం చేసుకుంటున్నాం.
ఇటువంటి నారసింహస్వామిని ఈ రోజున మనం దర్శించుకున్నట్లయితే మనకి వివాహరీత్యా ఏదన్నా లేట్ అవుతున్నా సరే, ఎటువంటి దోషాలున్నా సరే, ఈ స్వామి ఈ రోజున ఈ యొక్క పెళ్లి కుమారుడటువంటి లక్ష్మీ నారసింహస్వామిని మనం దర్శనం చేసుకున్నట్లయితే మనకి జాతకరీత్యాటువంటి దోషాలు పోయి వివాహ మహోత్సవం జరుగుతుందని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి. కావున స్వామివారు ఈ రోజున ఉదయం పెళ్లి కుమారుడైనా కాబట్టి సాయంత్రము 7 గంటలకి స్వామివారు పల్లకీలో పుష్పాలంకారుడై అనేక రకవంటి పుష్పాలతో స్వామి అలంకరణ చేసి 8 గంటలకి స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని దిగువ సన్నిధిలో లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దేవాలయం నుంచి ప్రారంభమవుతుంది. అటువంటి నారసింహుడు ప్రదర్శనంగా స్వామి బయటకు వచ్చి తూర్పు మాడ వీధి, దక్షిణ మాడ వీధి, పడమర మాడ వీధి, ఉత్తర మాడ వీధులుగా ఉన్నటువంటి భక్తులందరికీ కూడా స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని కల్పించి పురవీధులలో స్వామివారు మళ్ళీ మన లక్ష్మీనరసింహ స్వామివారి యొక్క దేవాలయం నుంచి మిద్ది సెంటర్ ఉన్నటువంటి వినాయకుడు మరియు ఆంజనేయ స్వామి వారి యొక్క దేవస్థానం వరకు వచ్చి ఈ దారిలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడా ఈ స్వామి దర్శన భాగ్యాన్ని ఉదయం నుంచి చేసుకోలేనటువంటి పెద్దలకు కానీ పిల్లలకి కానీ స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని మనకు కల్పిస్తున్నారు. స్వామివారు ఉభయ దేవేరులతో ఉండి అభయహస్తాన్ని ఇస్తూ స్వామి యొక్క వామహస్తాన్ని పాదాలు చూపిస్తూ ఉంటారు. మీ అందరికీ నేనున్నాను, నా యొక్క పాదాలను ఆశ్రయించున్న వాళ్ళందరికీ కూడా మీకు ఎటువంటి గ్రహబాధలు కానీ గృహబాధలు కానీ మీ జాతకరీత్యా దోషాలు జరుగుతున్నటువంటి కానీ మీ అందరినీ సంరక్షించడానికి నేనున్నానని చెప్పేసి మన మంగళాద్రి పురాధీశ్వరుడు మన అందరి సంరక్షకుడుగా స్వామి మనకి మన మంగళాద్రి క్షేత్రంలో ఉన్నారు. ఇటువంటి స్వామి మళ్ళీ తిరుగు ప్రయాణమై స్వామివారి యొక్క అతి ప్రాచీనమైనటువంటి కళ్యాణ పుష్కరిణి, దాన్ని పెద్ద కోనేరుగా మనం పిలుచుకుంటున్నాం ఈ రోజున. ఈ పెద్ద కోనేరుని ఇప్పుడు పెద్దలందరూ కూడా కలిసి దాని సంరక్షణ కార్యక్రమం అంతా శిథిలమైంది కాబట్టి దానిని బాగు చేసి ఆ యొక్క అక్కడ కూడా మన తిరుమలలో ఏ విధంగా అయితే పుష్కరిణికి హారతిస్తారో అదే విధంగా త్వరలో చేయబోతున్నాం. స్వామివారు ఈ పుష్కరిణి యొక్క తూర్పు ఈశాన్య భాగం నుంచి ఈ యొక్క మెయిన్ బజార్లో దర్శన భాగ్యం భక్తులందరికీ అయిన తర్వాత కూడా వాళ్ళందరికీ కూడా స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ ఉంటారు. ఇటువంటి ఈ స్వామివారు ఈ పురవీధులలో దర్శన భాగ్యంగా చేసుకుంటూ మనందరికీ దర్శనమిస్తున్నారు స్వామి. ఇటువంటి నారసింహస్వామిని దర్శనం చేసుకొని మన యొక్క కుటుంబంలో వివాహం కానటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే ఆ యొక్క స్వామివారి దర్శన భాగ్యాన్ని చేసుకున్నట్లయితే వారికి వివాహ మహోత్సవం జరుగుతుందని చెప్పేసి మన పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి అటువంటి స్వామి దర్శన భాగ్యాన్ని చేసుకోండి. ఇది మన మంగళాద్రి క్షేత్రంలో ఈ రోజున జరుగుతున్నటువంటి మన మంగళాద్రి పురాధీశ్వరుడు మోహన నారసింహస్వామి వారి యొక్క గ్రామోత్సవంలో భాగం. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాల్లో అతి ముఖ్యమైన ఘట్టము స్వామివారికి రేపు గరుడగుడ్డ ఎగరేస్తారు. గరుడగుడ్డ ఈ బ్రహ్మచే చేయబడినటువంటి ఉత్సవం కాబట్టి దీన్ని బ్రహ్మోత్సవము అంటారు. ఉత్సవము అంటే ఎంతో గొప్పగా చేసేటువంటి కార్యక్రమాన్ని ఉత్సవము అంటారు. రేపు సాయంత్రము 7 గంటలకి శ్రీకృష్ణదేవరాయలు గారిచే నిర్మించబడిన స్వామి యొక్క ముఖమండపములో ఆ గరుడాల వారి వద్ద ఈ గరుడ పటాన్ని ఉంచి సుదర్శన మూర్తిని కూడా ఉంచుతారు అక్కడ. కావున భక్తులందరూ కూడా రేపు సాయంత్రం 7 గంటల దేవాలయానికి వచ్చి స్వామి యొక్క గరుడ ప్రసాదాన్ని స్వీకరించి మీరు కూడా సంతానం లేనటువంటి దంపతులు ఉంటే రేపు ఉదయాన్ని నుంచి సాయంత్రం వరకు ఉపవాస కార్యక్రమం చేయండి. తెల్లవారుజామున సూర్యోదయానికి ముందే బ్రహ్మ 5 గంటలకల్లా తలారా స్నానం చేసి దంపతులిద్దరూ ఇంట్లో దీపారాధన చేసుకొని స్వామివారికి అర్చన భాగ్యం కల్పించుకున్న తర్వాత ఉపవాసం ఉండండి. మీకు ఏదన్నా ఆకలిగా అలా వేసినట్లయితే పాలు పళ్ళు స్వీకరించండి. బయట ఎటువంటి పదార్థాలు కానీ ఎటువంటి ద్రవ్యాలు కానీ తీసుకునవద్దు. రేపు సాయంత్రము దంపతులిద్దరు కలిసి దేవాలయానికి వచ్చినట్లయితే మీకు ఆ యొక్క గరుడ ప్రసాదాన్ని అందిస్తారు. అది స్వీకరించండి. దాన్నే భోజనంగా అనుకొని మీరు ఆ ప్రసాదాన్ని స్వీకరించి స్వామి యొక్క తీర్థాన్ని తీసుకొని ఆయన యొక్క ఆశీస్సులు పొంది మీ యొక్క గృహానికి తిరిగి వెళ్ళండి. ఆ రోజు రాత్రికి కూడా ఏదన్నా మీరు పాలు మాత్రమే తీసుకుని భోజనం మాత్రం చేయకూడదు, ఆ ఒక్క రోజు మాత్రమే. కాబట్టి భక్తులందరూ కూడా దీన్ని గమనించి స్వామి యొక్క మంగళాశాసనాలు పొంది ప్రతినిత్యము స్వామివారి యొక్క దర్శన భాగ్యాన్ని పురవీధులలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి స్వామి యొక్క దర్శన భాగ్యాన్ని పొంది వారి యొక్క ఆశీస్సులు పొందవలసిందిగా తెలియజేస్తున్నాం. జయ నారసింహ, జయ జయ నారసింహ.